వైట్ పేపర్ శ్వేతపత్రం, ఈ శ్వేతపత్రము పవర్ ఫైట్ శ్వేతపత్రం చెప్పింది ఇదే. ఏముంది శ్వేతపత్రంలో అంటే మేము కంక్లూజన్గా క్లియర్గా అందులో ఉన్నటువంటి అక్షరాలే మొత్తం 30 పేజీలు ఉంది ఇది. ఈ 30 పేజీలలో ఉన్నటువంటి భాగవతాన్ని మొత్తాన్ని వీళ్ళు చెప్పారు కదా, పవర్ భాగవతం పైన విచారణ అని వీడు రాసిండు కదా వీడు, ఈ సన్నాసి పచ్చకుక్క ఆంధ్రజ్యోతి ఆర్కే గాడు ఏమని రాసిండు, కరెంటు భాగవతాలపై విచారణ అని రాసిండు కదా. ఇగో నీ మొత్తం 30 పేజీల భాగవతాన్ని క్రోడీకరిస్తే ఈ 4 డబ్బాలలో విషయం వచ్చింది. ఆ విషయం ఏందనేది మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఒకసారి ఏముంది, వ్యవసాయానికి 2014 జూన్ 2 కంటే ముందు, అంటే తెలంగాణ ఏర్పడే నాటికంటే ముందు 1956 నుంచి 2014 వరకు వ్యవసాయ రంగానికి వీళ్ళు ఇచ్చినటువంటి కరెంట్ ఎంత అయ్యా అంటే 6 గంటల సరఫరా. అదే ప్రస్తుత ప్రభుత్వం ఎంత ఇచ్చింది అంటే ప్రస్తుతం అంటే గత ప్రభుత్వము 2014 నుంచి ఇప్పటి వరకు ఎంత వస్తుంది అంటే యాన్ యావరేజ్గా 19 గంటల 22 నిమిషాలు వస్తుంది. అంటే సరాసరిగా 20 గంటల విద్యుత్తు వ్యవసాయ రంగానికి వస్తుందని వీళ్ళే ఇలా శ్వేతపత్రంలో చెప్పినటువంటి మాట. ఇది మన లెక్కలు కాదు, వాళ్ళ 30 పేజీల ఈ దీంట్లోనే ఉంది. ఇందులోనే వీళ్ళు రాసిన ఈ సోదంతా చదివితే వచ్చేది గిదే అనమాట. సో కాబట్టి వాళ్ళు ఏం చేసిర్రు, 55 సంవత్సరాలు ఏలినటువంటి మేము 6 గంటల కరెంట్ ఇచ్చినాము, మీరు 10 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా 20 గంటల కరెంటు వ్యవసాయ రంగానికి ఇస్తున్నారు యావరేజ్గా. అంటే ఒకరోజు 22 గంటలు, 23 గంటలు అట్లా ఏదైనా కట్లు ట్రాన్స్ఫార్మర్లో లేకపోతే ఏదైనా ఇబ్బందులు ఉండే టెక్నికల్ ఇష్యూస్ రావడము, దానివల్ల ఏదైనా ఎవరైనా ఎల్సీ తీసుకోవడం, ఇట్లాంటి వాటి అన్ని తీసేస్తే యావరేజ్గా 20 గంటల కరెంటు వ్యవసాయ రంగానికి ఇచ్చారని వీళ్ళే చెప్తున్నారు. ఇక విద్యుత్ శాఖ అప్పు ఎప్పుడు ఇది జూను 2 వరకు 2014 అంటే ఉమ్మడి రాష్ట్రము నుంచి మనం బైఫర్కేషన్ అయిన నాటికి మనకు వాళ్లకు విభజనలో భాగంగా మన రాష్ట్రం వాటా కింద మనకు ఎంత అప్పేసిరయ్యా అంటే అప్పుడు 22,423 కోట్లు మనకు అప్పేసిర్రు. ఎంత వేసిర్రు మనకు రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 22,423 కోట్ల అప్పేసిర్రు. కానీ ఇప్పుడు మనకెంత ఉంది అప్పు? 81,016 కోట్ల అప్పు ఇప్పుడు ఉంది. అంటే దాదాపు రమారమిగా అటు ఇటు ఒక 58,000 కోట్లు అప్పు ఉంది, ఎక్కువ అయ్యింది. సో కానీ తర్వాత ఏమైంది, ఇది అప్పు ఆస్తుల చూడండి. అప్పుడు మనకు విభజన అయినప్పుడు మన ఆస్తుల విద్యుత్ రంగం మొత్తంలో ఉన్నటువంటి ఆస్తుల విలువ ఎంత? 44,438 కోట్లు. మరి ఇప్పుడు ఎంత? 1,37,551 కోట్లు. ఎన్ని రెట్లు పెరిగింది? దాదాపు 40 40 80 అంటే ఆల్మోస్ట్ 200% ఆస్తులు పెరిగినాయి. అంటే రెండు రెట్లు పెరిగింది. సో కాబట్టి అప్పుడు 44,000 కోట్ల ఆస్తులుంటే విద్యుత్ రంగానికి నేడు అది 1,37,000 కోట్లకు పెరిగింది. అంటే మన సబ్ స్టేషన్లు పెరిగినాయి, మన సామర్థ్యం పెరిగింది, మన వైర్ల లెంత్ పెరిగింది, పొడుగు పెరిగింది, మన ట్రాన్స్ఫార్మర్ల సంఖ్య పెరిగింది, రకరకాల విధంగా మన విద్యుత్ రంగానికి సంబంధించినటువంటి ఆస్తులు పెరిగినాయి. అది ఎంత పెరిగింది? అప్పుడు 44,000 కోట్ల ఆస్తులుంటే ఇప్పుడు అది 1,37,000 కోట్ల ఆస్తులకు పెరిగింది. అంటే నాడు రూపాయి ఉంటే ఇవాళ అది 3 రూపాయలు పెరిగింది. అర్థమైందా మీకు? 3 రూపాయలు పెరిగింది అంటే 200% పెరిగింది. సో కాబట్టి ఇది చేసిన అప్పుకు పెరిగినటువంటి ఆస్తికి చూసుకుంటే ఏ మాత్రం కూడా విద్యుత్ రంగము నష్టాల్లో ఉన్నట్టు కాదు, ఏ అద్భుతంగా దాని ముందుకు పోతున్నట్టే. ఇక ఆ రోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి విద్యుత్ సామర్థ్యం, ఈ ప్రాంతానికి వచ్చినటువంటి సామర్థ్యం ఎంత? 7,778 మెగావాట్లు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి సామర్థ్యం ఎంత? 19,475 మెగావాట్లు. దీనికి దీనికి ఏమైనా పొంతనుందా? 7 7 14, 14 7 21, ఆల్మోస్ట్ ఇది కూడా 180-190% పెరిగింది. ఇప్పుడు గతంలో 2014 నాటికున్న నాటి దానికంటే ఇప్పటికీ దాదాపు 180% మన విద్యుత్ సామర్థ్యం మనం పెంచుకున్నాం. ఇక సబ్సిడీ చూసుకుంటే అప్పుడు 3,600 కోట్లు, ఇప్పుడు 11,500 కోట్లు. దేశవ్యాప్తంగా సగటున డిమాండు ఎంత ఉన్నది అంటే తలసరి విద్యుత్ వినియోగం ఎంత ఉన్నది అక్కడ అంటే 1010 మెగావాట్లు 10 ఉంటే ఇక్కడ ఇంత ఉంది. సో తలసరి తెలంగాణ విద్యుత్ వినియోగం కూడా 1356 ఉంటే 2026 ఉంది. తెలంగాణ గరిష్ట డిమాండు 5,561 మెగావాట్లు ఉంటే ఇక్కడ 15,000, అప్పుడే ఇంత ఉంటే ఇప్పుడు 1 మెగావాట్లు ఉంటే ఇప్పుడు అది 15,497 మెగావాట్లకు ఇప్పుడు గరిష్ట డిమాండ్ పెరిగింది. అప్పుడు ఇంత ఎక్కువ వచ్చే ఇప్పుడు ఇంతవరకు చేయగలుగుతున్నాం. అయితే ఇక్కడ వీళ్ళు తప్పు రాసిన మన వాళ్ళు, మెగావాట్లు కాదు ఇది యూనిట్లు, తలసరి యూనిట్లు విద్యుత్తు వినియోగము అంటే ఒక్కొక్క మనిషికి ఎంత ఎన్ని యూనిట్లు ఉంటుందంటే మనం అప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు 1356 యూనిట్లు ఉంటుండే, ఇప్పుడు అది ఎంత అయిందంటే 2126 యూనిట్లకు పెరిగింది. దేశ పవర్ పర్ క్యాపిటల్ కన్జంప్షన్తో పోల్చుకుంటే మనము దాదాపు 2 రెట్లు, ఒక రెట్టు అంటే 100% మనము ఎక్కువ ఉన్నాం. ఇక అట్లనే మొత్తం వినియోగదారుల సంఖ్య అప్పుడు 1,11,00,000 ఉంటే ఇప్పుడు 1,82,00,000 ఉన్నారు. అప్పుడు తెలంగాణ ర్యాంకు విద్యుత్ రంగం మీద ర్యాంకు చూసుకుంటే 13వ ప్లేస్లో ఉంటే ఇప్పుడు మనము 10వ ప్లేస్కి ఎగబాకి ముందుకు పోయినాం. సో ఈ విషయాల గురించి వీళ్ళెవరు కూడా రాయడం లేదు, రాయరు కూడా. ఎందుకంటే మనం తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని బదనాం చేయాలనేటువంటి ప్రయత్నం తప్ప ఇలాది. వీరదేంది అంటే తెలంగాణ ఏర్పాటే ఒక విఫల ప్రయత్నము, ఒక విఫల యత్నము. తెలంగాణ ఏర్పాటు చేసి అనవసరంగా అది చేసినాం అనేటిది ప్రజల్లో రావాలి. కాబట్టి వీళ్ళది ఏంటంటే రేపు రేపు ఇంకా వీడేమంటాడు, తెలంగాణ ఇచ్చుడు కూడా వేస్తే, ఇక రేపు అక్కడ చంద్రబాబు వస్తే ఇటు రేవంత్ రెడ్డి ఉంటారు, ఇద్దరు కలిసి దోస్తులే, ఇద్దరు కలిసి గురు శిష్యులే కాబట్టి రెండు కలిపినా కలుపుదాం అనేటువంటి ప్రయత్నం కూడా వీళ్ళు చేస్తారు. ఎందుకంటే ఈ పేపర్లు మనయే, టీవీలు మనయే, అంతా మనదే. కాబట్టి దొంగలు దొంగలు కలుపుకొని ఊర్లు పంచుకున్నట్టు అక్కడ ఆయన ఇక్కడ ఈయన అందరు కలిసి ఒకటే ఉంటే ఏమైనా చేయొచ్చు అనమాట. ఇంకా అంటే అఫీషియల్గా కలపకపోయినా కానీ మన ఆస్తులన్నీ తీసుకుపోతారు, మనకు కావాల్సిన కరెంట్ ఎత్తుకపోతారు. ఇప్పుడు చూడండి తెలంగాణకు ఎంత దౌర్భాగ్యం అంటే, ఒకప్పుడేమో మనం ఎంతసేపు ఉన్నా ఒక్కంతోనే ఫైట్ చేసేది, ఇప్పుడు మనకు ఎంతమంది ఉంటారంటే చూడండి. ఇప్పుడు ఇది తెలంగాణ రాష్ట్రం, ఇది ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ ఢిల్లీ ఉంటుంది, ఇక్కడ కర్ణాటక ఉంటుంది, ఇప్పుడు ఈడ చంద్రబాబు రేపు వస్తే ఆంధ్ర ఉంటుంది. ఇది తెలంగాణ. ఈ తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. ఇప్పుడు ఏం చేస్తారు, ఈయనకు జవాబుదారే, ఈయన చెప్పినట్టు వినాలే, ఈయన చెప్పినట్టు వినాలే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆడిస్తందుకు ముగ్గురు బాసులు, ఒకటి ఢిల్లీ బాస్, ఇంకోటి కర్ణాటక బాస్, రేపన్నాడు ఆంధ్రాలో చంద్రబాబు వస్తే చంద్రబాబు బాస్. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రము శాంతము పోతుంది. ఈయనకి అందిన కాడికి వీడు దోసుకపోతాడు, వీనికి అందిన కాడికి వీడు దోసుకపోతాడు. ఇక ఎట్లాగో చంద్రబాబు బ్యాచ్ ఆల్రెడీ ఇక్కడ పాతుకుపోయింది కాబట్టి ఈ కమ్మ బ్యాచ్ మొత్తము తెలంగాణ రాష్ట్రాన్ని నామరూపాలు లేకుండా అందిన కాడికి దోసుకొని తింటూనే ఉంది. ఆల్రెడీ ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం మీద పడి ఏడేడా ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఏడేడా ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి లెక్కలు కూడా ఆరా తీస్తున్నారు, తీస్తున్నారు. సో కాబట్టి ఇక తెలంగాణ రాష్ట్రానికి రేపన్నాడు ఏ గతి పట్టబోతున్నది, ఏం కాబోతున్నది అనేది చూడాల్సినటువంటి అవసరం కూడా. రోజేమో ఏమన్నారు, మొత్తం ఆర్థిక వ్యవస్థ మీద ఉన్నటువంటి అప్పెంత, రాష్ట్రం మీద ఉన్నటువంటి అప్పెంత, ఏంది కథ అని ఒక రోజు పెట్టిర్రు. ఆ రోజు ఇజ్జత్ తీసుకుర్రు. ఆ రోజు ఇటు అక్బరుద్దీన్ ఓవైసీ, అటు ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసినటువంటి హరీష్ రావు, అటు అందరూ నాన్ స్టాప్ బ్యాటింగ్ చేసరికి అందులో మొత్తం డొలతనంతా బయటపడింది. మళ్ళీ అంటూ ఆడిడ మాట్లాడుతున్నారు, తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, నమ్ముతున్నారు, అసలు వాస్తవం ఏంది, నల్ల ఏది తెల్ల ఏదని చూస్తున్నారు. కాబట్టి బొక్క బోర్లా పడ్డట్టయింది. నీ పత్రికలు పెట్టి ఎన్ని ప్రచారం చేసుకున్నా కానీ నాడు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు నమస్తే తెలంగాణ రాస్తే ఆ వార్తకు ఎంత విలువ ఉండెనో, నేడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఈ మూడు పత్రికలు రాసేటువంటి వార్తలకు అంతే క్రెడిబిలిటీ ఉంటుంది. ఈ పేపర్ల సర్క్యులేషన్ ఉన్నా ఏమున్నా కానీ ఈ పేపర్లో వచ్చింది అంటే అది 100%. ఇది కాంగ్రెస్ పత్రిక. బాజాప్తా ఎవడు ఈయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి భజన చేయడమే వెలుగోని పత్రిక, వెలుగోని పరిస్థితి. ఇక ఈ చంద్రబాబు భిక్ష మీద బతికేటువంటి పత్రిక ఆంధ్రజ్యోతి, ఇక ఇది చంద్రబాబు పత్రిక. సో కాబట్టి చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి కాబట్టి వీళ్ళకు ఆయనకు వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు వార్తలు రాయరు. కాబట్టి నాడు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు నమస్తే తెలంగాణలో వచ్చిన వార్తలకు ఎంత క్రెడిబిలిటీ ఉండెనో, నేడు ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వచ్చే ఈనాడులో వచ్చే వార్తలకు, ఆంధ్రజ్యోతిలో వచ్చేటువంటి వార్తలకు, వెలుగులో వచ్చేటువంటి వార్తలకు కూడా గంతే క్రెడిబిలిటీ ఉంటుంది. నాడు ఒకటి జోకే పత్రిక, నేడు 3 జోకే పత్రికలు. కాబట్టి ఈ పత్రికల్లో ఎంతసేపు ఉన్నా రోజు వారిని కప్పిపుచ్చుకోవడం మాత్రమే ఉంటుంది.